ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ పద్మశాలి క్షత్రియ పరిషత్ వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షుడు Kosanam Srinivasa Rao హృదయపూర్వక నమస్కారాలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కార్పొరేషన్ చైర్మన్ పదవులు ప్రకటిస్తున్నట్లుగా చూస్తూ ఉన్నాం మీడియాలో. అయితే ఈ చైర్మన్ పదవుల్లో ఏ ఒక్కటి కూడా పద్మశాలీలకు ఇచ్చినటువంటి దాఖలాలు కనిపించట్లా. తెలుగుదేశం ప్రభుత్వం కానీ, తెలుగుదేశం పార్టీ కానీ, జనసేన పార్టీ కానీ, బీజేపీ పార్టీ కానీ జరిగిన ఎన్నికల్లో పద్మశాలీలకి ఒక్క అసెంబ్లీ సీటు కూడా కేటాయించలేదు. అలాగే ఇప్పుడు కనీసం కార్పొరేషన్ పదవుల్లోనైనా సరే పద్మశాలీలకి తగిన గుర్తింపు ఇవ్వాల్సినటువంటి బాధ్యతను విస్మరించి ఒక్క పదవి కూడా ఇవ్వకుండా కార్పొరేషన్ చైర్మన్ పదవుల్ని ప్రకటించేటువంటి పరిస్థితుల్లో ఇవాళ కూటమి ప్రభుత్వం ఉన్నట్లుగా మనకు కనిపిస్తూ ఉంది. ఈ రాష్ట్రంలో పద్మశాలీలో సంఖ్యాబలం రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో ఉంది. పద్మశాలీల ఓట్లతోనే నారా లోకేష్ గారు మంగళగిరిలో గెలవడం జరిగింది. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది అంటే పద్మశాలి కులం మెజారిటీ మంది ఈసారి తెలుగుదేశం ప్రభుత్వానికి ఓటేయడం, తెలుగుదేశం పార్టీకి ఓటేయడం వల్లనే, కూటమికి ఓటేయడం వల్లనే గెలుపొందారనేది పత్రికా ముఖంగా మీరే ఒప్పుకున్నారు. అటువంటిది ఇవాళ పద్మశాలీలకి ఏ ఒక్క పదవి కూడా ఇవ్వకపోవడం అనేది మరి పద్మశాలీలందరూ కూడా, రాష్ట్రంలో ఉన్న పద్మశాలీలందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. మరి అసెంబ్లీ సీట్ ఇచ్చినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మనం ఓట్లు వేయకుండా తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేసినందుకు తెలుగుదేశం పార్టీ మిమ్మల్ని ఏ విధంగా గౌరవించిందో మీరు అందరూ కూడా ఒకసారి ఆలోచించాలని చెప్పేసి నా సోదర పద్మశాలి కుల బాంధవులందరినీ కూడా నేను కోరుతా ఉన్నా. మంగళగిరిలో పర్టికులర్గా చెల్లపల్లి శ్రీనివాసరావు గారికి టీటీడీ చైర్మన్ ఇస్తారని, ఇంకా వేరే ఏదో ఒక లేదా లేకపోతే ఇంకొక పదవి ఏదైనా గట్టి పదవి ఇస్తారని చెప్పేసి ఇంతకుముందు ప్రచారం జరిగింది. ఇవాళ చెల్లపల్లి శ్రీనివాసరావు గారి పేరు ఎక్కడా కనిపించలా. అంటే చేనేత సామాజిక వర్గాల్లో ప్రధాన కులమైనటువంటి అత్యధిక సంఖ్యాబలం కలిగినటువంటి పద్మశాలి కులానికి రైతు కులాల్లో, వ్యవసాయ కులాల్లో రెడ్డి, కమ్మ, కాపు ఎలాగో ఈ చేనేత కులాల్లో పద్మశాలి, దేవాంగ, తొగటవీర క్షత్రియాల కమ్మ, రెడ్డి, కాపు కులాలు పేరు పేరున వారికి పదవులు ఇచ్చుకుంటున్నప్పుడు వ్యవసాయ కులాల్లో, చేనేత కులాల్లో కూడా పద్మశాలీలకి, దేవాంగులకి, తొగటవీర క్షత్రియులకి విడివిడిగా పదవులు ఇవ్వాల్సిన బాధ్యత అన్ని రాజకీయ పార్టీలపైన ఉంది. అందుకు భిన్నంగా మరి నిమ్మల కృష్ణప్ప గారికి ఏమన్నా police housing development corporation chairman పదవి ఏదో ఇస్తున్నట్లుగా చూశాను. వారు దేవాంగ సామాజిక వర్గానికి చెందినటువంటి నాయకులు. మరి పద్మశాలి సామాజిక వర్గానికి చెందిన నాయకులకు కానీ, తొగటవీర క్షత్రియ సామాజిక వర్గానికి చెందినటువంటి నాయకులకు కానీ కూటమి ప్రభుత్వం ఏం పదవులు ఇస్తుందని చెప్పేసి నేను ప్రశ్నిస్తూ ఉన్నా. ఈ అన్యాయాన్ని మరి పద్మశాలి కులబాంధవులు కానీ, తొగటవీర క్షత్రియులు కానీ గ్రహించి, గమనించి కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేసి పదవులు సాధించుకోవాల్సిన అవసరం ఉంది ఆ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు. లేని పక్షంలో మరి భవిష్యత్తులో జరిగేటువంటి ఏ ఎన్నికల్లోనైనా సరే మనల్ని గౌరవించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి మనం అండగా నిలవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. మన ఓట్లతో గెలిచినటువంటి తెలుగుదేశం పార్టీ మనకి ఎటువంటి ప్రాతినిధ్యం కల్పించకపోవడం అనేది మనల్ని అవమానించడంగా మనం భావించాల్సిన అవసరం ఉంది. నిజంగా మన మీద ఏమాత్రం గౌరవం ఉన్నా కూటమి ప్రభుత్వం తక్షణం కార్పొరేషన్ పదవుల్లో మనకు తగిన ప్రాధాన్యత ఇవ్వాలా. అసలు కార్పొరేషన్ పదవుల్లోనే కాదు, చట్టసభల్లో మనకి ఒకవేళ మనకి ప్రత్యక్ష ఎన్నికల్లో సీట్లు ఇచ్చి ఓడిపోయినా, అసలు సీట్లు ఇవ్వకపోయినటువంటి సందర్భం ఉంది కాబట్టి ఇప్పుడు సీట్లు ఇచ్చి ఓడిపోయినా కూడా మంత్రివర్గంలోకి ఎమ్మెల్సీ ఇచ్చైనా మంత్రివర్గంలో తీసుకోవాల్సినటువంటి సంఖ్యాబలం ఉన్నాం మనం. అలాగే ఒకవేళ పదవి ఇవ్వని పక్షంలో మనం ఎన్నికలు పోటీ చేయడానికి, ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి అవకాశం ఇవ్వని పక్షంలో ఎమ్మెల్సీగా ఒక అవకాశం ఇచ్చి వారిని మంత్రివర్గంలో తీసుకొని మనల్ని గౌరవించాల్సినటువంటి సంఖ్యాబలం మనకుంది. ఇంత సంఖ్యాబలం ఉన్నటువంటి మన కులాన్ని, మన పద్మశాలిని తెలుగుదేశం పార్టీ ఏ విధంగా విస్మరిస్తుందో ఒకసారి అందరూ ఆలోచించండి. అలాగే నారా లోకేష్ గారు పర్టికులర్గా నన్ను గెలిపిస్తే మంగళగిరి నియోజకవర్గంలో చేనేతలను ఉద్ధరిస్తానని ఆయన ప్రత్యేకంగా అనేక సందర్భాల్లో హామీలు ఇచ్చి గెలుపొందడం జరిగింది. మన వాళ్ళు కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన విధంగా చేనేత సోదరులకి 24,000 రూపాయలు సంవత్సరానికి 24,000 కాకుండా ఇంకా ఏదైనా బెనిఫిట్ కలిగేటువంటి పథకాలు అమలు చేస్తారేమోనని చెప్పేసి తెలుగుదేశం పార్టీ ఓటేయడం జరిగింది. కానీ ఈ చేనేత వృత్తికి కానీ, ఈ పద్మశాలి కులాన్ని అభివృద్ధి చేయడానికి కానీ, చేనేత రంగాన్ని అభివృద్ధి చేయడానికి కానీ స్వర్ణకార వృత్తిలో ఉన్నటువంటి పద్మశాలి కుల బాంధవులను అభివృద్ధి చేయడానికి కానీ నారా లోకేష్ గారు కానీ కూటమి ప్రభుత్వం కానీ ఎంతవరకు ఎటువంటి ప్రణాళికను కూడా ప్రకటించాల. కాబట్టి మన పద్మశాలీలు నేను కోరుతున్నది ఒకటే, అన్ని రాజకీయ పార్టీలు ఉన్నట్లుగా అన్ని రాజకీయ పార్టీల్లో అన్ని కులాల వారు అన్ని రాజకీయ పార్టీల్లో ఉన్నట్లుగానే మనం కూడా అన్ని రాజకీయ పార్టీల్లో ఉండడం సహజం. అయితే ఏ కులం వారైనా సరే వారు ఉన్నటువంటి రాజకీయ పార్టీలో తగినటువంటి వాటాని ఆయా కులాలకు వాళ్ళు పొందుతూ డిమాండ్ చేస్తూ ఆ పదవుల ద్వారా ఆ కులానికి న్యాయం చేస్తూ ఉన్నారు. మనం ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నా అటు తెలుగుదేశం పార్టీలో ఉన్నా ఆ పార్టీలలో పదవులు సంపాదించి మన కులానికి మనం మేలు చేయాల్సిన అవసరం ఉంది. అందుకు భిన్నంగా కేవలం మనం ఒక ఓటు బ్యాంకు లాగా ఒకసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒకసారి తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేసే ఓటు బ్యాంకుగా మనం ఉండకూడదని చెప్పేసి నా యొక్క సూచన. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండి తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి పద్మశాలీలు తెలుగుదేశం ప్రభుత్వంలో పద్మశాలీలకు ఏం కావాలో, మన కులానికి ఏం కావాలో, మన వృత్తికి ఏం కావాలో, మన అభివృద్ధి చెందడానికి ఏం కావాలో చేయించాల్సిన బాధ్యత తెలుగుదేశం పార్టీ నాయకులపైన ఉంది. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులు కూడా ఆ విధంగా చేయాల్సినటువంటి అవసరం ఉంది. గత ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాస్తవంగా చేనేత వర్గాలకి మేలు చేసింది. ఆప్కో సమస్యలు, ఆప్కో బకాయిలు పరిష్కరించడం కానీ, అట్లాగే చేనేత సహకార సంఘాలకి ఆప్కో బకాయిలు విడుదల చేయడం కానీ, చేనేత కార్మికులకి సంవత్సరానికి 24,000 రూపాయలు ఇవ్వడం కానీ, ఇలాంటి కొన్ని పథకాలు అమలు చేసింది. మరి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఏం చేస్తుంది? ఒక చేనేత మగ్గం నేసే వారికి ఒక 200 యూనిట్ల విద్యుత్తు ఫ్రీ అని, లేకపోతే పవర్ లూమ్ పెట్టిన వారికి 500 యూనిట్లు విద్యుత్తు ఫ్రీ అని చెప్తే సరిపోదు. ఈ చేనేత వృత్తిలో ఉన్నటువంటి వాళ్ళకి ఆదాయాలు పెరగడానికి ఏం చేయాలి? చేనేత వృత్తిదారులు పవర్ లూమ్స్ పెట్టుకోవడానికి వాళ్ళకి ఏ విధమైనటువంటి రుణ సౌకర్యాలు కల్పించాలి? అలాగే మాస్టర్ వేవర్లు అభివృద్ధి చెందడానికి ఎటువంటి రుణ సౌకర్యం కల్పించాలి? ఈ చేనేత వస్త్ర వ్యాపార రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి ఏ విధంగా ఇన్కమ్ ట్యాక్స్ రద్దు చేయాలి? రైతులకు ఇస్తున్నటువంటి సౌకర్యాలు ఎటువంటి ఇవ్వాలి? ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీ ఆలోచించి అమలు చేయాల్సిన అవసరం ఉంది. తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి సోదరులందరినీ కూడా నేను కోరుతా ఉన్నాను. పార్టీ ఏదైనా కావచ్చు, మన వర్గాల యొక్క సంక్షేమమే మన లక్ష్యంగా మనం పనిచేయాల్సిన అవసరం ఉంది. ఇవాళ కార్పొరేషన్ పదవుల్లో మనకు అన్యాయం జరుగుతుంది. కార్పొరేషన్ పదవులు తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు కానీ, జనసేన పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు కానీ, బీజేపీలో ఉన్నటువంటి వాళ్ళు కానీ, మన పద్మశాలి కులానికి చెందిన వాళ్ళు, మీరు మీ నాయకులను అడిగి పదవులు సాధించుకోండి. ఆ మీరు సాధించిన పదవుల ద్వారా మన కులానికి ప్రాతినిధ్యం వహిస్తూ మీరు మన కులం అభివృద్ధికి పాటుపడాలని చెప్పేసి నేను కోరుకుంటూ, మీ అందరూ కూడా పార్టీలో కేవలం మనం ఒక సభ్యుడిగాను లేకపోతే ఒక నాయకుడిగాను కొనసాగడం కాకుండా ప్రభుత్వంలో భాగస్వాములు అయ్యే విధంగా మీరందరూ కూడా ప్రయత్నం చేయాలని చెప్పేసి నేను కోరుతూ ఉన్నాను. అలాగే కూటమి ప్రభుత్వానికి కూడా, కూటమి పార్టీలకు కూడా పద్మశాలీల ఓట్లు పొంది గెలిచినందుకు గాను పద్మశాలీల రుణం తీర్చుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది. కాబట్టి తక్షణం కార్పొరేషన్ పదవుల్లో కనీసం 2 కార్పొరేషన్ పదవులు పద్మశాలీలకు ఇవ్వాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.